నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు షేక్ ఫక్రుద్దీన్ గారు, certified financial planner and assistant retired general manager of S B I. Sir నమస్తే సార్.
నమస్తే నిహాల్.
ఆ, సార్ ఇప్పుడు మనం సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అంటే ఏంటి sir?
సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అంటే పెద్దల కోసం, అంటే సీనియర్స్ ఆఫ్ the society కోసం గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన అద్భుతమైన ఒక సేవింగ్స్ పద్ధతి. వాళ్ళకు ఒక కంటిన్యూస్ ఫండ్స్ ఫ్లో కోసం అరేంజ్ చేసిన ఫండ్.
ఓకే సార్, ఈ స్కీమ్స్లో ఎవరు పెట్టుబడి పెట్టగలరు సార్?
దీంట్లో all citizens of India above sixty years or fifty eight years, ఎవరైనా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అయినా సరే they are eligible to invest under this scheme.
Okay.
వాళ్ళకు ఒక రెగ్యులర్ ఫ్లో క్వార్టర్లీ పేమెంట్ కోసం this will the best scheme for them.
Sir ఈ స్కీమ్స్లో సార్ ఖాతా ఎక్కడ తెరవచ్చు అని అంటారు?
దీంట్ని కొ- ఇది యాక్చువల్గా బేసికల్గా government of India scheme, but post office maintain చేస్తుంది. ప్లస్ మెనీ ఐడెంటిఫై ఐడెంటిఫై చేసిన బ్యాంక్స్ అన్నీ ఓపెన్ చేస్తాయి. ఆల్ షెడ్యూల్ బ్యాంక్స్ పనిచేస్తాయి. I C I C I bank, Axis bank, State Bank of India ఇటు ఉంటాయి. ఇవన్నీ వీటన్నిటిలోనూ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట.
సార్ ఈ ఓపెన్ చేసిన తర్వాత సార్ మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత సార్ ఈ స్కీమ్స్లో?
ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడానికి minimum one thousand rupees is enough.
Okay.
Maximum any individual can go for up to thirty lakh rupees maximum.
um. ఉమ్.
అదే ఫ్యామిలీ పరంగా ఇద్దరు ఫ్యామిలీ సీనియర్ సిటిజన్స్ అయితే they can go up to sixty lakhs rupees వరకు ఇన్వెస్ట్ చేసే అవకాశం దీంట్లో ఉంటుంది.
సార్ ఇక్కడ కాల వ్యవధి ఎంత సార్ ఇదే స్కీమ్స్లో మనం మాట్లాడుకున్నట్లయితే?
ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడానికి యాక్చువల్గా this is five years plan, extendable for another three years అనమాట.
Okay.
యాక్చువల్గా ఫస్ట్ ఇనీషియల్గా యాక్సెప్ట్ చేసినప్పుడు ఫైవ్ ఇయర్స్ పాటు అది కంటిన్యూ అయిపోతుంది ఆటోమేటిక్గా. అలా కాదు ఇంకా కంటిన్యూ చేయాలి అనుకుంటే అనదర్ త్రీ ఇయర్స్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేస్తాము అండ్ ఇంట్రెస్ట్ పర్సంటేజ్ ఎంత పడింది సార్ ఇప్పుడు మనకి?
ఇది పీరియాడికల్గా సెంట్రల్ గవర్నమెంట్ మారుస్తుంది. ఎవ్రీ క్వార్టర్ రివ్యూ చేసేసి వాళ్ళు మారుస్తుంటారు. లాస్ట్ టైం ట్వంటీ ఫోర్ జనవరిలో మార్చారు. అది ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ వస్తుంది.
ఉమ్.
ఇది హైయెస్ట్ కొంత compare to the other products.
Okay sir, ఇప్పుడు కొంతమంది మనం ఎఫ్డి చేస్తాము, ఎఫ్డి మనీ అవసరం వచ్చి మళ్ళీ అది ఒక ఫైవ్ ఇయర్స్ టర్మ్ పెట్టుకొని మళ్ళీ మనీ అవసరం వచ్చి టూ ఇయర్స్లోనే మనం తీసుకు తీసుకుంటాం. అండ్ ఈ స్కీమ్స్లో అదే తీసుకోవచ్చు అని అంటారా?
అంత వెసులుబాటు దీంట్లో ఉండదు.
అంత ఓకే,
వన్ ఇయర్ వరకు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి లేదు.
One year.
Two and above years అయితే, టూ ఇయర్స్ అయితే వన్ పర్సెంట్ పెనాల్టీతో చేసుకునే అవకాశం ఉంది. అలా టూ టు ఫైవ్ ఇయర్స్ లోపు అయితే పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెనాల్టీతో ప్రీమెచ్యూర్ క్లోజర్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా in case of any eventuality జరిగితే ఎవరైతే నామినీ ఉంటారో they can draw entire amount closure. దానికి ఏం ఆక్షేపణ ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్కీమ్స్లో సార్ మనం చూసుకున్నట్లయితే ట్యాక్స్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. Up to one point five lakhs వరకు ఎయిటీ సి కింద క్లెయిమ్ చేసే అవకాశం ఉంటుంది ఈ స్కీమ్లో.
ఓకే.
ఫిఫ్టీ థౌజండ్ వరకు మనం మామూలుగా అదర్ దీనివి ట్యాక్సబుల్ అవుతుంది, మన ఇన్కమ్కి యాడ్ అయిపోతుంది. ఫిఫ్టీ థౌజండ్ అండ్ అబోవ్ కనుక ఇంట్రెస్ట్ వస్తే టీడీఎస్ రికవర్ అవుతుంది.
ఓకే. సార్, ఇప్పుడు నెక్స్ట్ నామినీ ఎవరి పేరు పెట్టొచ్చు సార్ ఇప్పుడు మనం ఈ స్కీమ్స్‌లో?
నామినీ జనరల్గా ఎవరైతే ఎవరిని బెనిఫిషరీగా ఉండాలనుకుంటున్నారో, ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో, they can decide, he can decide whom he has to be nominated. వాళ్ళు చూస్ చేసుకున్న దాని ప్రకారం నామినేషన్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎవరు తదనంతరం వారికి ఆటోమేటిక్గా పాస్ ఆన్ అవుతుంది.
సార్, దీన్ని ఈ స్కీమ్‌ని ఇంకా ఆహ్, పొడిగించాలంటే ఏం చేయాలి సార్? పొడిగించొచ్చంటారా?
హా, అదే ఫైవ్ ఇయర్స్ తర్వాత యాక్చువల్గా త్రీ ఇయర్స్ కోసం పొడిగించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే ఒక రిటర్న్ రిక్వెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా అయితే కాదు. You have to give another request letter. అదొక ఫామ్, స్టాండర్డ్ ఫామ్ ఉంటుంది. అది ఇస్తే కనుక ఇంకొక త్రీ ఇయర్స్ పాటు దాన్ని ప్రొలాంగ్ చేసే అవకాశం, ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది.
సార్, ఇదే స్కీమ్ పైన లోన్స్ అనేది ఏమైనా తీసుకోవచ్చా సార్?
దీంట్లో లోన్ తీసుకునే ఫెసిలిటీ లేదు.
ఓకే.
అదర్ వాటిలో ఉన్నట్టు ఫెసిలిటీ ఉండదు.
ఓకే. సార్, ఇప్పుడు మనం ఎఫ్‌డి చేస్తాం కదా సార్. ఎఫ్‌డికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్ ఇప్పుడు మనం?
ఇది రిలేటివ్లీ ఎస్బి ఎఫ్డి కంటే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది ఎప్పుడూను. ఏ కాంపిటేటివ్ ప్రోడక్ట్గా ఉంటుంది.
ఓకే.
అయితే దీంట్లో ఏంటంటే యాక్చువల్గా అదర్ బ్యాంక్స్ అవి seven point five, seven point seven five ఆ రేంజ్లో, ఇది ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది. కంపారిటివ్లీ ఇదిగా ఉంది. ట్యాక్స్ నామ్స్ అన్నిటికీ ఒకటే అయినా సరే, బట్ it is మంచి అట్రాక్టివ్ రేట్.
ఓకే. సార్, ఇప్పుడు ఈ స్కీమ్స్‌లో బ్యాంక్‌లో అకౌంట్ ఉండడం అవసరం అంటారా సార్?
ఎందుకంటే క్వార్టర్లీ మనం ఇంట్రెస్ట్ మనకు అకౌంట్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
అవ్వాలి అంటే obviously we have to have account in that particular, అది పోస్ట్ ఆఫీస్ అయినా సరే, అది బ్యాంక్ అయినా సరే, ఖచ్చితంగా ఉండవలసిన అవసరం ఉంది. అంటే పీరియాడికల్గా క్వార్టర్లీ మన అకౌంట్కి ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అకౌంట్ కలిగి ఉండాలి.
హ్మ్. సార్, ఈ అకౌంట్ సంబంధించి వచ్చినట్లయితే మనం ఆహ్, మన వైఫ్ పేరు మీద అలా జాయింట్ అకౌంట్ అలా తీసుకోవచ్చనంటారా?
హా, స్పౌస్ని కూడా జాయిన్ చేసుకొని తీసుకోవచ్చు, ఎవరినైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే ఏంటంటే maximum limit is thirty lakh rupees per individual.
Okay. Sir, account విషయానికొచ్చినట్లయితే అకౌంట్స్ అనేది మనం ట్రాన్స్‌ఫర్ చేయొచ్చంటారా?
బ్యాంక్ టు బ్యాంక్ చేసుకోవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్ టు బ్యాంక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మీరు కావాలన్నా మీ కన్వీనియంట్గా ఉన్న ప్లేస్కి నిరభ్యంతరంగా మార్చుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. సార్, ఇప్పుడు చాలామంది ఈ స్కీ ఇలాంటి స్కీమ్స్‌లో ఇన్వెస్ట్ చేయడానికి భయపడతారు. ఇది సేఫా అన్నట్టుగానే. నిజంగా ఇది సే సేఫ్ అండ్ సెక్యూర్ అంటారా సార్?
ఖచ్చితంగా సేఫ్.
హ్మ్.
ఎందుకంటే it is backed by the Government of India. ఇంతకంటే సేఫ్టీ ఎవరు ఇవ్వలేరు. ఆల్వేస్ గవర్నమెంట్ బ్యాక్ ఉన్నది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏ రకమైన ఈవెన్ ఇంట్రెస్ట్ కూడా ఏ రకంగానూ ఎప్పుడూ ఆగకుండా కంటిన్యూస్గా మీ అకౌంట్కి వస్తూనే ఉంటుంది. కాబట్టి అయితే గవర్నమెంట్ ఎస్బి ఇండియన్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంతకంటే ఇంకా సెక్యూరిటీ ఏది అక్కర్లేదు.
ఓకే సార్, ఇప్పుడు వేరే గవర్నమెంట్ స్కీమ్స్తో కంపేర్ చేసుకున్నట్టయితే ఇది ఈ స్కీమ్ అనేది బెస్టా లేకపోతే అదే గవర్నమెంట్ స్కీమే బెస్ట్ అంటారా?
గవర్నమెంట్ స్కీమ్స్ అంటే వేరియస్ స్కీమ్స్ ఉంటాయి, అంటే వాటి వాటి ప్రయారిటీని బట్టి వేరుగా ఉంటుంది. అయితే సపోజ్ పీపీఎఫ్ ఉందనుకోండి, అది ట్రిపుల్ ఈ యాక్సెప్షన్ దీని కింద వస్తుంది, ఎగ్జామ్షన్ కింద వస్తుంది. ఇక్కడైతే ఏంటంటే మామూలుగా మనకు కాంపిటేటివ్ రేటు పీపీఎఫ్లో సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది, ఇక్కడ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది. ఇది ఎంకరేజ్ చేయడానికి సీనియర్ సిటిజన్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అవసరాలు ఎలా ఉంటాయి వాళ్ళ ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది కాబట్టి అన్ని రకాలుగా ఒక మంచి స్కీమ్ అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్కీమ్స్ గురించి మాట్లాడుకున్నాం, బెనిఫిట్స్ మాట్లాడుకున్నాం, అండ్ డాక్యుమెంట్స్ ఏ సబ్మిట్ చేయాలి సార్ ఓపెన్ చేయాలంటే?
ఆబ్వియస్లీ మనకు ఏది ఓపెన్ చేయాలని ఫస్ట్ కేవైసీ కావాలి.
ఓకే.
మనకు కేవైసీ, మన నో your customer అనేది కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అవ్వాలి.
Biometric sir, ఐరిస్.
దానికి కావాల్సిన బేసిక్ ఏంటంటే ఆధారు, పాను, తర్వాత రిటైర్ అయిన ప్రూఫ్, అంటే యాక్చువల్గా సీనియర్ సిటిజన్ అనే ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, ఇవి కావాలి. ఇవి మేజర్గా ఇవి ఇస్తే అకౌంట్ ఓపెన్ అయిపోతుంది.
ఓకే సార్, ఈ స్కీమ్స్ గురించి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా సార్ మా హిట్ టీవీ ఆడియన్స్కి?
యాక్చువల్గా ఏంటంటే దీంట్లో అందరూ ఇన్వెస్ట్ చేయొచ్చు, అందరు senior citizen are eligible except N R Is and H U F వాళ్ళు.
ఓకే.
వాళ్ళు they are they are bar from this investing this scheme. ఇది ఇండివిజువల్స్ కోసం, అది సీనియర్ సిటిజన్స్ కోసం గవర్నమెంట్ ప్రమోట్ చేసింది ఇది కాబట్టి వేరే వాళ్ళకు ఇది అప్లికబుల్ కాదు. వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు వేరే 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 స్కీమ్స్ ఉన్నాయి, అవి చేసుకోవచ్చు.
Okay, thank you sir, మా హిట్ టీవీకి వచ్చి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank
Thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.